Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి topic rheumatoid arthritis. Rheumatoid arthritis అంటే ఒక రకమైనటువంటి కీళ్లవాతం. ఈ కీళ్లవాతము ముఖ్యంగా మధ్య వయసు వారికి వస్తుంది. ఒక ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత వ్యక్తుల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు మధ్యలో అధికంగా ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే కీళ్లవాతం కనబడుతుంది. పురుషులతో కంపేర్ చేసుకుంటే ఎక్కువగా లేడీస్లో ఈ ప్రాబ్లం కనబడుతుంది. ఇక్కడ ఒక ప్రామినెంట్గా ఒక లక్షణం గురించి చెప్పుకోవాలండి. అదేంటంటే ఈ కీళ్ల నొప్పులు స్టార్ట్ అయినప్పుడు ఏదైనా ఒకవైపు నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఎడమ చెయ్యి అనుకుందాం. ఎడమ చెయ్యి భాగంలో భాగంలో నొప్పి స్టార్ట్ అవుతుంది. ఆ నొప్పి ఇంకో వారం పది రోజుల కల్లా కుడి పక్కన కూడా నొప్పి వస్తుంది. భుజానికి నొప్పి వచ్చింది, వారం పది రోజుల కల్లా కుడి పక్కన కూడా నొప్పి వస్తుంది. ఇలా ఇరుపక్కల నొప్పి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కనపడుతుంది. ఈ నొప్పి ఉన్నట్టుండి రాదు. ఫస్ట్ ఈ నొప్పి రావడానికి ముందు అనుకోకుండా జ్వరం రావడము, ఆ జ్వరం తగ్గుతున్న క్రమంలో నొప్పులు రావడం కనపడుతుంది. అలాగే కారణం ఏదీ లేకుండా పాదాల వాపులు, వేళ్ల వాపులు, పాదాల వేళ్ల వాపులు రావడం ఇలాంటివి కనపడతాయి. ఆ తర్వాత చిన్నగా జ్వరం వచ్చి ఆ జ్వరం తగ్గుతున్న క్రమంలో కీళ్ళ నొప్పులు, అన్ని జాయింట్లు కీళ్ళ నొప్పులు. ఇప్పుడు మనం వినే ఉంటాం లేదా చూసే ఉంటాం చికెన్ గున్యా నొప్పులని. అలా చికెన్ గున్యా నొప్పులు వచ్చినట్టుగా విపరీతమైనటువంటి నొప్పులు ఉంటాయి. అంటే ఆ వైరస్ ఉందేమో, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందేమో అని అనుమానం కలిగించేలాగా. ముఖ్యంగా ఈ మధ్య కేసులు ఇవి బాగా పెరిగింది. ఎందుకంటే ఈ కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఒక్కొక్కరికి ఒక్కోలాగా ప్రభావితం చూపించిందండి. నేను స్వయంగా చూసిన కేసెస్లో కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోక ముందు, తీసుకున్న తర్వాతకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ బాగా పెరిగింది. కొందరికేమో గుండె మీద ప్రభావం చూపించి హార్ట్, గుండె రక్తనాళాలు దగ్గరికి రావడము, బ్లాక్స్ ఏర్పడడం జరిగింది. కొందరికేమో ఈ కీళ్ల నొప్పుల పైన ఇంపాక్ట్ పడింది. అయితే కారణం ఏదేమైనప్పటికీ కూడా కీళ్ల నొప్పులు చాలా వేధిస్తూ ఉంటాయి. ఈ జాయింట్స్ అన్నీ కూడా స్వెల్లింగ్ అవ్వడము, వాపుకు గురవడము, తిమ్మిర్లు రావడము, నీరసంగా ఉండడము, పడుకునేప్పుడు కూడా విపరీతమైనటువంటి నొప్పులు, నిద్రలో బాగా నొప్పులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఆ రుమటాయిడ్ ఆర్థరైటిస్ తాలూకు నొప్పులు. ఇక ఈ నొప్పులు బాగా ముదురుతూ ఉంటే పై భాగం నుంచి, అంటే మెడ, భుజాలు నుంచి నడుం భాగానికి వస్తుంది నొప్పి. నడుము, మోకాళ్ళు, పాదాలు, ఈ విధంగా కిందికి కూడా ఈ నొప్పులు పాకుతూ వస్తాయి. అంతేకాదండి, ఇది చిన్న పిల్లల్లో కూడా ఈ కీళ్ళవాతం కనపడుతుంది. స్కూల్ గోయింగ్ పిల్లలు. సో ఉన్నట్టుండి పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి హాయిగా ఆడుకుంటూ వచ్చే పిల్లలు కూడా నొప్పుల బారిన పడతారు. దీన్ని జువెనైల్ రుమటైడ్ ఆర్థరైటిస్ అని అంటాము. అంటే చిన్న పిల్లల్లో ఏర్పడేటువంటి కీళ్ల వాతం అనేటువంటి లక్షణం. అయితే మనమేమనుకుంటాం, పిల్లల్లో ఈ ప్రాబ్లం రాదు, పిల్లల్లో కీళ్ల నొప్పులు ఎందుకు వస్తాయి అని చాలామంది అనుకుంటాం. కానీ పిల్లల్లో కూడా ఈ కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా గమనించాలి పేరెంట్స్ ముఖ్యంగా. అది నిజంగా నొప్పులా ఇంకేదైనా సమస్యనా తెలుసుకోవాలి. ఇక ఈ సమస్య చాలా అధికంగా పెరుగుతూ వస్తుంది. ఓ నెల, రెండు నెలలు, ఆరు నెలల నుంచి సమస్య సాల్వ్ అయిపోవట్లేదు, తగ్గుతట్లేదు, బాగా నొప్పి పెడుతుంది అంటే వేళ్ల నొప్పులన్నీ కూడా స్టిఫ్ అయిపోతాయి. నొప్పులతో పాటు వేళ్ళన్నీ కూడా స్టిఫ్ అయిపోతాయి. ఈ కదలిక అనేది రాదండి. వేళ్ళంతా ఇట్లా ఫిక్స్ అయిపోయి ఉంటాయి. ఇలా బెండ్ చేద్దామంటే కూడా కాదు, ఈ బెండింగ్ కూడా రాదు, అంత ఫిక్స్ అయిపోతాయి రుమటాయిడ్ ఆర్థరైటిస్లో. దాంతోపాటు స్వెల్లింగ్. సో ఇప్పుడు మనం భోజనం చేయాలంటే నాలుగు వేళ్ళు ఇట్లా దగ్గరికి తీసుకోవడానికి, అన్నం కలపడానికి కూడా రాదు, అంత నొప్పులు ఉంటాయి రుమటాయిడ్ ఆర్థరైటిస్లో. సో ఇది వ్యక్తిగతంగా కొంత గమనించాలి. సాధారణ కీళ్ళ నొప్పులు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కీళ్ళ నొప్పులు అనేది కొంతమేర గమనించుకొని దానికి అనుగుణంగా హోమియోపతి మందులు వాడాలి. ఇక ముఖ్యమైన పాయింట్ అండి, దీనికి ఎక్కువ కాలం పాటు ఇతర మందులు వాడడము, పెయిన్ కిల్లర్స్ వాడడము కానీ చేయొద్దండి. తాత్కాలికంగా వాడినా తప్పు లేదు, కానీ ఎక్కువ కాలం వాడొద్దండి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రమాదం ఉండి కిడ్నీ కానీ లివర్ కానీ డ్యామేజ్ అయ్యే ప్రమాదాలు కనిపిస్తాయి. కాబట్టి ఇది స్టార్టింగ్ అయినప్పటి దశ నుంచి హోమియోపతి మందులు రెగ్యులర్గా వాడుకుంటే ఈ ప్రాబ్లము వంద శాతం సాల్వ్ అవుతుంది. మళ్ళీ మీరు ఏ డాక్టర్ గారిని కలవకుండా హోమియోపతిలో దీన్ని సాల్వ్ చేయొచ్చు. మీలో ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైట్ వ్యూవర్స్, ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching. Thank you.